Hit you like a force when you draw near, you won't see it coming. Bang.
Hi అండి, అందరూ బాగున్నారు అనుకుంటున్నా. ఈరోజు అయితే మన K N M sixteen thirty eight అనేది అసలు మనం ఈ స్ప్రేలు అన్నీ అయిపోయిన తర్వాత అసలు ఏ విధంగా ఉంది ఏంటనేది ఇప్పుడైతే మనం స్టేటస్ అయితే చూద్దాం అనమాట. సో మన పైర్లో ఎంతవరకు మన వడ్లు షైనింగ్ వచ్చాయి, ఇంకా మనం కొట్టిన మందులు ఎంతవరకు పనిచేశాయి, సో మనం కొట్టినాటి మనకి యూజ్ ఉందా లేదా అనేది ఎప్పుడైతే మనం క్లియర్గా చూద్దాం అనమాట. మనకు కొత్తగా ఎవరన్నా మనకి సబ్స్క్రైబర్లు చూస్తూ ఉంటే మన వీడియోని అందరూ తప్పక ఆ వీడియోని అయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఫుల్గా ఈ వీడియో చూస్తే మీకైతే బాగా అర్థం అవుద్ది అనమాట. సో అందరూ ఫుల్గా అయితే ఈ వీడియో చూడండి. ఇప్పుడైతే మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మన ఇప్పుడు కేఎన్ఎం సిక్స్టీన్ థర్టీ అయితే ఆల్మోస్ట్ మనకి వడ్లు కూడా తిరగబారుతున్నాయి అన్నమాట చూడండి. సో ఇప్పుడు వడ్లు కంకులు అనేది ఆల్మోస్ట్ మనకి బాగానే ఉన్నాయి. ఎక్కడ మనకి నల్లనొక్కు అయితే కనిపించట్లే. సో మనం కొట్టిన స్ప్రే మందులు బాగా పనిచేసినట్టయితే మనకైతే అర్థం అవుతుందన్నమాట. సో ఇవి ముందుగా మనం చూడాల్సింది ఏంటంటే ఈ కంకులు వచ్చే సమయంలో మనం సరైన మందులు కానీ కొడితే దాని తగ్గట్టు నీకు మంచి షైనింగ్ వస్తాయి, ప్లస్ వడ్లు మంచి వెయిట్ అనేది కూడా రావడం జరుగుద్ది అనమాట. సో వెయిట్ వచ్చినప్పుడు ఆటోమేటిక్గా మనకి మంచి లాభాలు రావడానికి కూడా ఛాన్స్ ఉందన్నమాట. సో మనం కంకులు బయటకు వచ్చే దశల్లో మనం ఎంత కాస్ట్లీగా మందు కొడతామో అంత యూజ్ అయితే ఉంది. మనది ఇప్పుడు ఆల్మోస్ట్ ఇంకా వడ్లు అయితే మనకి తిరగబారుతూ ఉన్నాయన్నమాట. ఆల్మోస్ట్ మనదైతే మొత్తం అక్కడక్కడ కూడా చూడండి గోల్డ్ కలర్కి వస్తూ ఉంది. అలా గోల్డ్ కలర్కి వచ్చే సమయం అనేది ఇంకా వడ్లు అనేది ఇంకా ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ డేస్లో మనం అయితే కోతకైతే రెడీ అవుతుందని అయితే మనం అయితే అనుకోవాలన్నమాట. ఆకులు అనేది గోల్డ్ కలర్కి అయితే వస్తుంది. దీన్ని చాలామంది అగ్గి తెగులు అని కూడా అనుకుంటారు అనమాట. సో అగ్గి తెగులు అనేది నీకు ముడుచుకొని కిందకి పోద్ది. సో ఇది జస్ట్ ఆకు అనేది ఆ కలర్లోకి అయితే గోల్డ్ కలర్లోకి అయితే వచ్చి నీకు తిరగబారడం అనమాట అది. సో దానివల్ల చాలామంది తెగుళ్ళ ఏంది అని కూడా చాలామంది అనుకుంటున్నారు. సో ఆ టెన్షన్ అయితే మీకేం లేదు. సో ప్రజెంట్ మన వడ్లు కూడా బాగానే వెయిట్ వచ్చినట్టు కూడా అనిపిస్తుంది అనమాట. సో ఇదిగోండి ముందుగా వచ్చిన దాంట్లో ఆడాడ ఇలాగా నల్ల నొక్కు అయితే ఉంటుంది అనమాట. ఈ ముందుగా వచ్చిన వడ్లు కాబట్టి సో అవి అయితే మనం ఏం చేయలేము. సో <clears throat> present మన వడ్లు స్టేటస్ అయితే బాగానే ఉన్నాయి. సో ఇప్పుడు మనం ఫైనల్గా రేపు అమ్మే రోజు మన వెయిట్ని బట్టి మన ముందు అనేది ఇంకా ఎంతవరకు వాళ్ళు చెప్పినట్టు అది వెయిట్ వచ్చిందా లేదనేది మనకైతే అర్థం అవుద్ది అనమాట. ప్రజెంట్ అయితే మన వడ్లు షైనింగ్ కూడా బాగానే వచ్చున్నాయి. సో ప్రస్తుతానికైతే మన K N M sixteen thirty eight status బాగానే ఉంది. రేపు ఎంతవరకు ఇది దిగుబడి వస్తుందో అప్పుడు మనం దీని గురించి రిమైనింగ్ చూసుకోవాలి. మన సబ్స్క్రైబర్లు అందరూ ఇది పెద్దగా దిగుబడి రాదని మనకైతే చెప్తున్నారు. సో ఇప్పుడు వాళ్ళు కరెక్టా మనం కరెక్టా అనేది రేపు మనం దిగుబడి అయిపోయిన తర్వాత మనకి ఎంత అయింది, ఏంది, ఎన్ని బస్తాలు అయింది, ఇట్లా ఎకరాకి చూసినప్పుడు మనకి దాని గురించి అయితే మనకు కూడా అర్థం అవుద్ది అనమాట. ప్రజెంట్ మన కేఎన్ఎం సిక్స్టీన్ థర్టీ ఎయిట్ అయితే ఈ విధంగా అయితే ఉంది. సో ప్రజెంట్ అయితే మన కేఎన్ఎం కూడా ఎయిటీన్ థౌజండ్ దాకా పోతున్నాయి అన్నమాట. సో మనం కొట్టే రేపు మనం కోతలు మన వచ్చిన తర్వాత మనకి ఎంత రేటు పోద్ది ఏంటనేది అప్పుడైతే మనకి అర్థం అవుద్ది అనమాట. ప్రజెంట్ మన కేఎన్ఎం సిక్స్టీన్ థర్టీ ఎయిట్లో మంచి రిజల్టే కనిపిస్తుంది. సో ఇప్పుడైతే మనం ఫర్దర్గా వెయిట్ చేయాలా. సో అసలు ఏంటి విషయం, ఎలా ఉంది ఏంటి అనేది సో అప్పుడు మనం రిమైనింగ్ దీని గురించి మనం అయితే చర్చిద్దాం అనమాట. సో ఈ వీడియో మీకు అందరికీ నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే అందరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై జవాన్, జై కిసాన్.